ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల ఈ ఏడాది వరి నాట్లు ఆలస్యంగా కొనసాగుతున్నాయి. ముందుగా నారులు పోసుకున్న రైతులు ఇప్పటికే వరి నాట్లు వేశారు. బోర్లు, బావులు, కాలువల కింద వరి నారు పోసుకున్న రైతాంగం నాట్లు వేసేందుకు సన్నద్ధమవుతున్నారు. అయితే ఖరీఫ్ వరిలో చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. కాబట్టి వరి నారు మడి నుండే మెలకువలు పాటించాలి. ప్రస్తుతం వరి నాట్లు వేసే రైతులు ఎలాంటి యాజమాన్యం పాటించాలో తెలియజేస్తున్నారు రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పాలడుగు సత్యనారాయణ.
ఖరీఫ్ వరి సాగుకు ప్రాంతానికి అనుగుణంగా దీర్ఘ, మధ్యకాలిక రకాలు ఎంపిక చేసుకుని నారుమళ్లు పోసుకున్న రైతాంగం నారు వయసు ముప్పై రోజులు దాటకముందే నాట్లు వేయటం మంచిది. నారు ముదిరితే పిలకల సంఖ్య తగ్గిపోతుంది. అందువల్ల సకాలంలో నాట్లు వేయటం పూర్తి చేయాలి. నాట్లు వేయడానికి పదిహేను రోజుల ముందే పొలాన్ని రెండు మూడు దఫాలుగా మురగ దమ్ము చేయాలి. ఎత్తుపల్లాలు లేకుండా పొలమంతా సమానంగా ఉండేటట్లు చదును చేయాలి. పొలంలో గట్లు వెడల్పుగా లేకుండా సరిచేయాలి. గట్లు వెడల్పుగా ఉంటే కలుపుతో పాటు ఎలుకల బెడద ఎక్కువవుతుంది. నారు తీసేటప్పుడు మొక్కలు లేత ఆకుపచ్చగా ఉంటే మూన త్వరగా తిరుగుతుంది. నాటడానికి నాలుగు నుంచి ఆరు ఆకులు కలిగిన నారును ఉపయోగించాలి. సాధ్యమైనంత వరకు ప్రతికూల పరిస్థితులను అధిగమించే విధంగా రైతాంగం ముందడుగు వెయ్యాలి. వరి నాట్లు వేసేటప్పుడు రైతులు పాటించాల్సిన యాజమాన్యం గురించి తెలియచేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పాలడుగు సత్యనారాయణ.
మనకు తెలుసు, మన రాష్ట్రంలో వరి ప్రధానంగా ఖరీఫ్, రబీ సీజన్లో దాదాపుగా ఇరవై రెండు లక్షల హెక్టార్లో సాగు చేయబడుతూ దాదాపుగా ఎనభై లక్షల టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేస్తూ మనం ఆంధ్ర రాష్ట్రం ప్రధాన భూమిక మన దేశంలో పోషిస్తుంది. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా వరి సాగు చేస్తున్న నేపథ్యంలో ఈ నాటు విధానాల్లో ఇటీవల కాలంలో అనేక మార్పులు వచ్చినాయి. సాంప్రదాయక నాటు నుంచి ఎద సాగు కూడా గణనీయంగా పెరుగుతున్న నేపథ్యం ఉంది. ఇటు సాంప్రదాయక నాటు విధానంతో పాటు ముఖ్యంగా యంత్రాల ద్వారా నాటు, అలాగే యంత్రాలతో పాటుగా బెంగాల్ నాటు విధానంలో కూడా వివిధ ప్రాంతాల్లో మనం వరి సాగు చేయడం అనేది మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఏ నాటు విధానంలో అయినప్పటికీ కూడా భూమిని బాగా తయారు చేసుకుని చదును చేసుకున్న తర్వాతే నాట్లు వేసుకోవాలి. ముఖ్యంగా సాంప్రదాయక నాటు విధానంలో అయితే భూమిని రెండు నుంచి మూడు సార్లు దుక్కి దున్ని బాగా దుక్కి వచ్చిన తర్వాత నీరు పెట్టి చదును చేసుకుని ప్రధానంగా భాస్వరం ఎరువుని ముందుగా విచ్చుకోవాలి. అలాగే పొటాష్ ఎరువుని దాదాపు మనం వేయాల్సిన పొటాష్ని రెండు దఫాలుగా వెడుగు వెడుగు పెట్టుకుని నాటే ముందుగానే మనం దాంట్లో వేసుకుని సాగు చేసుకున్నట్టయితే తదుపరి బాగా పిలక చేసి ఎక్కువ దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుంది. దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు వయసున్న నారుని ప్రతి చదరపు మీటర్కి కూడా ముప్పై మూడు మూలలు ఉండే విధంగా మనం నాటుకోవాలి. అలాగే నాటుకునేప్పుడు మనకి బాటలు అంటే ప్రధానంగా ఈ కాలి బాటలు అన్నది ప్రధానమైన అంశం. ప్రతి రెండు నుంచి మూడు మీటర్లకి కాలు బాటలు దాదాపుగా ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వ్యత్యాసం ఉండే విధంగా కాలిబాటలు ఇచ్చుకున్నట్టయితే అక్కడ మన ఎరువులు వేసుకునేప్పుడు ఈ చాలా సులువుగా ఉంటుంది. అలాగే పిచికారీ చేసుకునేప్పుడు కూడా సులువుగా ఉంటుంది. దీంతో పాటు సూక్ష్మ వాతావరణం కూడా ఈ కాలిబాటలు ఉండటం వల్ల పైరికి ఉండటము మనం చూస్తున్నాం. ఈ కాలిబాటలు విరివిగా వేసుకోవాలి. వీటితో పాటుగా ఎరువులు చూసుకున్నట్టయితే మనకి అటు నేలను బట్టి ఎరువులు మోతాదు కూడా మారుతుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు చూసినట్టయితే నత్రజని ఒక హెక్టేర్కి నూట ఇరవై కిలోలు, అలాగే భాస్వరము పొటాష్ చూసుకున్నట్టయితే అరవై కిలోలు చొప్పున మనం సిఫార్సు చేస్తున్నాం. కాబట్టి సిఫార్సు చేసినటువంటి భాస్వరం ఎరువుని మనం ముఖ్యంగా నాటుకు ముందుగానే మనం వేసుకుని చే సాగు చేయటం వల్ల త్వరగా పిలక దొరికి దృఢమైన ఆరోగ్యవంతమైన మనకు పరి కూడా పొందటానికి ఆస్కారం ఉంది. అలాగే నత్రజనిని మొత్తాన్ని వేయవలసిన నత్రజనిని మూడు దఫాలుగా విడగొట్టుకుని మన నాటు ముందు మొదటి దఫా, రెండో దఫా నాటిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు, మూడో దఫా నత్రజనిని మనకి చిరుపొట్ట దశ, అంకురార్పణ చిరుపొట్ట దశలో మూడో మూడోసారిగా వేసుకుంటాం. దాంతోపాటుగా పొటాషియం కూడా రెండు రెండు సార్లుగా చేసుకుని మొదటిసారి పొటాష్ని మనం నాటు ముందు, రెండోసారి వేయాల్సిన పొటాష్ని మూడో కోట నత్రజనితో కలుపుకుని అంటే చిరుపొట్ట దశలో మనం పొటాషియం కనుక వేసుకున్నట్టయితే మనకి వరి దిగుబడులు గణనీయంగా పెరగటం చూస్తున్నాం. అలాగే జింకు ధాతు లోపం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా దాదాపు జింకు సల్ఫేట్ని ఇరవై కిలోలు జింక్ సల్ఫేట్ని మన భూమిని మనం కలదున్నే ముందుగానే వేసుకున్నట్టయితే మనకి ఆ జింకు ధాతు లోపాన్ని కూడా మనం సవరించుకోగలుగుతాం. ఇవి ముఖ్యంగా ఎరువుల వినియోగంలో కూడా మన మెలకువలు. అలాగే నీటి వినియోగంలో కూడా ప్రధానంగా నాట్లు చూసుకున్నప్పుడు ఎక్కువ నీరు నిలబెట్టి నాటుకోవటం వల్ల తక్కువ పిలక చేస్తుంది. కాబట్టి దాదాపు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల కంటే ఎక్కువ లేకుండా నీరు ఎక్కువ లేకుండా నాట్లు వేసుకున్నట్టయితే త్వరగా పై పై నాట్లు ఉండటం, అలాగే త్వరగా పిలక దొడుగుతాకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా వరి నాట్లు వేసుకునేటువంటి రైతు అటు లేత వయసు నారు, అలాగే బాటలు తీసుకొని నాటడం, అలాగే విరివిగా భూ భూమి తయారీ బాగా చేసుకోవడం, అంటే నేల బాగా తయారు చేసుకుని నాటుకోవటం వల్ల అటు కలుపు యాజమాన్యం కూడా బాగుండటం, అలాగే సమగ్ర నీటి యాజమాన్యం, కలుపు యాజమాన్యాన్ని పాటిస్తూ నాటు విధానాల్లో ఎక్కువ దిగుబడులు పొందొచ్చు. దీంతో పాటుగా బెంగాల్ నాట్లు కానీ లేదా మిషన్ ద్వారా నాట్లు కూడా ఇటీవల కాలం చూస్తున్నాం. ఎప్పుడైతే మిషన్ నాటు ఇప్పుడు వాడుతున్నామో దాదాపు పన్నెండు కిలోల విత్తనాన్ని ఎనభై ట్రేల్లో వేసుకుని ఒక ఎకరానికి మనం సాగు చేసుకున్నట్టయితే పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల నారుని ఈ మిషన్ ద్వారా నాటుకోవటం వల్ల మనకి పిలకలు బాగా తొడిగి లైన్లో ఎప్పుడైతే నాట్లు పడతాయో ఆరోగ్యవంతంగా మనకి నారు పెరిగి దృఢంగా ఉండటం వల్ల దిగుబడులు కూడా ఇంకా చూస్తున్నాం. దీంతో పాటుగా బెంగాల్ నాటు విధానం కూడా ఇటీవల కాలంలో బాగా పా ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం నాట్లు బెంగాల్ నాటు ద్వారానే వేస్తున్నారు. దీంట్లో ఒక ఎకరానికి నలుగురు మగ మనుషులు పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల నారుని దాదాపుగా తక్కువ వయసున్న నారుని తక్కువ నాటుతోటే దూరం దూరంగా లైన్లో నాటడం వల్ల మనకి దిగుబడులు కూడా గణనీయంగా పెరుగుతున్నాయి. ఇక్కడ ఎక్కువగా పిలక చేయటం, దూరం దూరంగా నాటడం, లేత వయసు నారు ఉన్నప్పుడు ఎక్కువగా పిలక చేస్తాం, దృఢంగా కాండం ఉండటం వల్ల అటు సమస్యలు వచ్చినప్పుడు, అంటే ముఖ్యంగా గాలివానలు వచ్చినప్పుడు కూడా చేను పడిపోకుండా ఉండటం కూడా మనం చూస్తున్నాం.